భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. చెప్పండి, సనాతన ధర్మము, సనాతన ధర్మము వర్ధిల్లుగాక. సనాతన ధర్మము, సనాతన ధర్మము, సనాతన ధర్మము, సనాతన ధర్మము, హిందూ ధర్మము, వైదిక ధర్మము, గోమాతకు జయమొగ్గాక, గోమాతకు, గోమాతకు జయమొగ్గాక, గోమాతకు, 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 భారత్ మాతకు, భారత్ మాతకు, భగవద్గీతకు, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతంకు, మహాభారతమునకు, శ్రీమద్ రామాయణముకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, సనాతన ధర్మ की, गौ माता की, तुलसी माता की, गंगा माता की, हर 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 लक्ष्मी नरसिंहदेव भगवान की, లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की, లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की. సనాతన ధర్మము వర్ధిల్లునుగాక. మీరు చెప్పండి, వర్ధిల్లునుగాక. సనాతన ధర్మము, సనాతన ధర్మము, సనాతన ధర్మము, సనాతన ధర్మము, వైదిక ధర్మము, వేద ధర్మము, హిందూ ధర్మము, సనాతన ధర్మము. గోమాతకు జయమో, గోమాతకు జయమగుగాక, గోమాతకు, గోమాతకు, భగవద్గీతకు జయమగుగాక, భగవద్గీతకు, భాగవతముకు, శ్రీమద్ భాగవతమునకు, శ్రీమద్ రామాయణముకు, మహాభారతమునకు, భగవద్గీతకు, చతుర్వేదములకు, షడ్గోస్వాములకు, గురు పరంపరకు, ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామికి, శ్రీ కాశిరెడ్డి నాయనకు, శ్రీ భక్త కన్నప్పకు జై శ్రీరామ్. ఇన్ని జయము కలగాలని చెప్పాం కదా. ధర్మమునకు అధర్మమును నాశనమగుగాక. అర్థమైందా? ధర్మమునకు, ధర్మమునకు అధర్మము, అధర్మము సనాతన ధర్మము వర్ధిల్లును. సనాతన ధర్మము ఇప్పుడు మీరు నశించుగాక అనాలి. అవినీతి మతములు, అక్రమ మతములు, సంకర మతములు, రాక్షస మతములు, కబ్జా మతములు, అన్యాయ మతములు, వ్యభిచార మతములు, ఎడారి మతములు, అమానవీయ మతములు, రాక్షస పిశాచ మతములు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండి. ఏం పేరు మీ పేరు? ఎంత ఆనందం కదా అమ్మకి, అమ్మకి ఆనందం. నాన్న అందరూ మనం ఏ డీజే పెట్టద్దు, డీజే బంద్ చేయి, రెండు ఉండొద్దు, డిస్టర్బెన్స్. చెప్పండి అందరూ. బాయ్ మొదలు పెట్టమ్మా. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయం, ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి. ఈ దేశంలో మన దేవాలయాలు వేల కొద్దిగా, లక్షల కొద్దిగా కూల్చబడ్డాయి, ఆక్రమించబడ్డాయి. మనము బలహీనతల వలన, అనైక్యత వలన మన దేవాలయాలు కోల్పోయాము. ఆక్రమించడం వారి జన్మ హక్కు కాబట్టి వాళ్ళు ఆక్రమిస్తూ ఉంటారు. అది వాళ్ళ దోషం కాదు, వాళ్ళ డిఎన్ఏలో, వాళ్ళ బ్లడ్లో ఉంది ఆక్రమించడం, అతిక్రమించడం, అనుభవించడం, అలా కొనసాగించడం. కాబట్టి ఎన్ని వేల మందిలో, ఎన్ని వందల మందిలో ఎవడైనా దరిద్రుంటే ఆ దరిద్రం పోగొట్టుకోండి. ఆ దరిద్రమే అన్ని ఒకటే అనేటువంటి అబద్ధం, అది అభద్రతది. అన్ని మతాలు ఎప్పటికీ ఒకటి కాదు. మనం ప్రపంచం యొక్క, లోకం యొక్క మేలు కోరుతాం. సర్వే జన, సర్వే జన, సర్వే జన. ఇలా చెప్పేవాడు మాత్రమే మనకి ఫ్రెండ్, లేకపోతే ఎండు, వాడి దీని బెండు, అదే మన ట్రెండు. భారత్ మాతాకి.
మన ఊరు, మన గుడి, మన బాధ్యత అనేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మన ఊరిని బాగు చేసుకోవాలి, మన గుడిని బాగు చేసుకోవాలి. అది మన బాధ్యతను గుర్తెరగాలి. మన ఇల్లు బాగుండాలి, మన దిల్లు బాగుండాలి, మన గుళ్ళు బాగుండాలి. దిల్లు బాగుంటేనే, గుళ్ళు బాగుంటేనే ఊళ్ళు బాగుంటాయి. అది గుర్తుపెట్టుకోండి. అబద్ధం చెప్పకండి. అన్నీ ఒకటేనని నిజమని నిరూపిస్తే 10 లక్షలు ఇస్తాం నవనందుల సాక్షిగా. ఎవడైనా రావచ్చు. సెక్యులర్ కుక్కలు దేశానికి ప్రమాదం, ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం. గుర్తుపెట్టుకోండి. ఈ దేశం ఇలా ఉత్సవాలతో ఉత్సాహంగా ఆనందంగా ఉండాలంటే హిందువులు దృఢంగా బలంగా ఉండాలి. ఎవడైనా అన్నీ ఒకటే అంటున్నాడంటే వాడిలో ఏదో లోపం ఉంది, వాడి పుట్టుకలో లోపం ఉందని అర్థం. చెప్పాం కదా, ఈ ప్రపంచానికి ఎడారి మతాల ప్రమాదం, ఈ దేశానికి సెక్యులర్ కుక్కల ప్రమాదం. అన్నీ ఒకటే అని అబద్ధం చెప్పే దొంగలు మాకొద్దు. దేశం కోసం, ధర్మం కోసం నిజాలు మాట్లాడుకుందాం. మన నరసింహస్వామి గుడిని ఎవరు ఆక్రమించారో మనకి తెలుసు, మన గోపాల స్వామి గుడి ఎవరు ఆక్రమించారో మనకు తెలుసు, రాముల వారి దేవాలయం ఎవరు ఆక్రమించారో మనకు తెలుసు, ఎవరు ఉమ్ముతున్నారో ఎవరు కుమ్ముతున్నారో మనకు తెలుసు. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు దేకండి. హిందీలో దేకపోతే తెలుగులో దేకుతారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిజాలు మాట్లాడుకుందాం. 75 ఏళ్ల డ్రామాను కట్టిపెట్టు, నిజాలను ముందు పెట్టు. వినపడుతుందా? 75 ఏళ్ల అబద్ధాలు కట్టిపెట్టు, ఇప్పుడైనా నిజాలు ముందు పెట్టు. నిజం కోసం ఒక అడుగు బయట పెట్టు, అప్పుడవుతుంది ఈ దుర్మార్గుల ఆట కట్టు. అందుకని హిందుత్వంతో చెయ్యాలి జట్టు, దానికోసం మనమంతా కావాలి ఒక పట్టు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయము జయము మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి తల్లడిల్లుచున్నప్పుడు నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగను జగద్గురువే ఓయమ్మ నీకు, ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే.